హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, శ్రీ వెండికొండ సిద్ధేశ్వర ఆలయానికి వచ్చాను నేను, శంషాబాద్ పక్కన. శ్రావణ మాసంలో స్పెషల్ అండి అక్కడ. శివరాత్రికి కూడా బాగానే అవుతుంది, చాలా పెద్దగా. ఇప్పుడు జాతర అవుతుంది. నేనైతే జాతరకి వెళ్ళాను ఇవాళ. నాకు ఇష్టమైన దేవుడు వచ్చేసి శివుడు అండి. శివుడు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఉన్న గుడి అంటే ఇంకా ఇష్టం. ఇక్కడ జాతర అవ్వడం కానీ ఇక్కడ గుడి అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి వెళ్తానండి ఇక్కడికి. నా చిన్నప్పటి నుంచి వెళ్తాను కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇవాళ మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది దర్శనం చేసుకున్నందుకు. చాలా చాలా సంతోషంగా ఉందండి నాకైతే. చూడండి, మీరు ఇలా ఎక్కడైనా జాతరకి వెళ్తారా అండి? ఇంకోటి ఏంటంటే వీడియోస్ పెట్టాలంటే నేను ఈ మధ్య సరిగ్గా పెట్టట్లేదు. ఏంటంటే వాయిస్ తోటి పెట్టాలంటే కొంచెం టెన్షన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నాకు అలా పెట్టడం కూడా రాలేదు. తర్వాత అక్క ఉండి చూపెట్టింది, మా అక్క. మా అక్కది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. అప్పటి నుంచి ఇంకా పెడుతున్నాను. కొంచెం టెన్షన్ అవుతుంది ఇలా మాట్లాడి పెట్టాలంటే. ఈ గుడి అంటే నాకు చాలా ఇష్టం అండి. శివుడు కూడా చాలా ఇష్టము. చూడండి, నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. నేను మా పిల్లలు ముగ్గురం కలిసి వెళ్ళామండి. ఎప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ ఎవరైనా తోడు ఉంటుండే. ఈసారి అయితే ఎవరు లేరు, నేనే వెళ్ళాను. పిల్లల్ని తీసుకొని ఒకదాన్నే వెళ్ళాలండి. ఇలా డ్యూటీ కూడా లేదని చెప్పేసి వెళ్ళాను. గుడి అయితే చాలా గుడి అయితే ఇట్లా ఉందండి. ఇక్కడ షూటింగ్ కూడా జరుగుతుందండి. బాగుంటుంది గుడి. మేము ఎప్పుడూ వెళ్తాము. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నందుకు. వర్షం కూడా లేదు, ప్రశాంతంగా వెళ్ళాను. ప్రశాంతంగా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా వదిన ఉండి కాల్ చేసింది, ఒక్కదాన్నే వెళ్ళావా అని చెప్పేసి అన్నదండి. అవును, ఆవిడికి రమ్మంటే మా వదిన గారు రాలేదు, నేనే వెళ్ళాను. మా పిల్లల్ని తీసుకొని నేనే వెళ్ళాను. నాకు చాలా నచ్చుతుందండి ఇక్కడ గుడి. ఎందుకంటే అప్పటి నుంచి వెళ్తాను కాబట్టి చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపించింది. ఇవాళ చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నందుకు.